Hi friends, welcome to my channel. ఈరోజు నేను పూరి కర్రీ చేస్తున్నాను. చూడండి, దానికి ఏం కావాలనేది చెప్తున్నాను. అలాగే చూడండి, నేను చూపిస్తున్నాను. టమాటాలు ముక్కలు చేసి పెట్టుకున్నాను. అలాగే 2 బంగాళదుంప ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు మనకు కావాలి. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేశాక ఆయిల్ 3 స్పూన్లు వేసుకోవాలి. చూడండి, నేను ముందు ఒక స్పూన్ వేసాను. అలాగే ఇంకో 2 స్పూన్లు కూడా వేసేది మీకు చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ వేడయ్యాక మనం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అవన్నీ వేసి చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ వేసి చూపించాక ఒకసారి కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఫ్రై అయినంత వరకు మనం కలుపుకోవాలి. ఇంకా ఫ్రై అవ్వలేదు, ఇంకా ఫ్రై అవుతాయి. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకున్నాం. ఫ్రై అయిన తర్వాత చూడండి, ఫ్రై అయిపోయి కరివేపాకు కూడా కొంతసేపు ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే ఇంకా ఫ్రై అవ్వాలని, అలాగే ఇందాక బంగాళదుంపల ముక్కలు తీసుకున్నాం కదా, 2 బంగాళదుంపల ముక్కలు కట్ చేసి ఉంచాను కాబట్టి అలాగే ఆ బంగాళదుంపలు కూడా మనం వేసుకొని చూడండి చూపిస్తున్నాను. ఫ్రై చేస్తున్నాను, కలుపుతున్నాను. ఇప్పుడు మనం కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసుకుందాం. 2 మినిట్స్ తర్వాత చూడండి, 2 మినిట్స్ తర్వాత ఎంతవరకు వచ్చిందని ఒకసారి కలుపుతున్నాను. ఇవన్నీ కలుపుకొని బాగానే ఉంది అనుకుంటే మళ్ళీ ఇంకొకసారి చూడండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకొకసారి మళ్ళీ మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకునేవి చూడండి, మూత పెట్టి మళ్ళీ మూత తీస్తున్నాను. ఇప్పుడు పొటాటోస్ ఫ్రై అయిపోయాయి అనుకుంటే మనం చూడండి మధ్యకి నేను చేస్తున్నాను, ఎందుకంటే టమాటా ముక్కలు వేస్తాను మధ్యలో. మధ్యలో టమాటా ముక్కలు వేసుకున్నాక మనం అలాగే మనకు టేస్ట్ తగినంత ఉప్పు, ముందు పసుపు వేసుకున్నాను, తర్వాత ఉప్పు వేస్తున్నాను. చూడండి, సాల్ట్ వేసుకున్నాను. అలాగే సాల్ట్ వేసేసాక ఏం చేయాలంటే ఇందాక కారం, ఎక్కువ కారం పడితే చాలా కొంచెమే కారం పడుతుంది, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు 2 వేసాం కాబట్టి. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ మూత తీస్తున్నాం. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసాక చూస్తే టమాటాలు అనేవి గరిటతో మ్యాష్ చేసుకోవాలి. మీకు మ్యాష్ చేసిన వీడియో చూపించాను చూడండి. ఇప్పుడు అలాగే అన్ని ఉల్లిపాయలు టమాటాలు అంతా కలిసిపోయినంత వరకు మనం కలుపుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. చూడండి, మళ్ళీ 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంతవరకు వచ్చింది అనేది చూపించాను మీకు. చూడండి, ఫ్రై ఎంతవరకు వచ్చిందని చూపిస్తున్నాను. అలాగే చూడండి ఫ్రెండ్స్, మనం చూడండి ఇంకొక ఎంతవరకు వచ్చిందని చూపిస్తున్నాను. అలాగే మనం ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకుందాం. చిన్న గ్లాసులు వాటర్ పోసుకున్నాక మనం చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ కలుపుకుంటున్నాను. కలుపుకున్నాక ఇప్పుడు ఏం చేయాలనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కలుపుకున్నాక దీనికి మనం ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. ముందు మనం ఒక 2 స్పూన్స్ శనగపిండి తీసుకోవాలి. ఆ శనగపిండి తీసుకొని దాంట్లో కొంచెం మనం వాటర్ పోసుకొని, ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని కలుపుకోవాలి శనగపిండి అనేది. ఇప్పుడు ఆ వాటర్ అనేది మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మూత తీసే వీడియో స్కిప్ అయింది, సారీ ఫ్రెండ్స్. మూత తీసిన తర్వాత ఇప్పుడు అనేది ఆ శనగపిండి అనేది ఇందులో మనం కలుపుకోవాలి కళాయిలోని. అదే ఉల్లిపాయ, టమాటా, బంగాళదుంపలు ఉంటాయి కదా, అందులోనే మనం కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి చూడండి, ఇప్పుడు గరిటతో కలుపుతున్నాం. గరిటతో కలుపుకున్నాక గరిటతో కలుపుకోవాలి. గరిటతో కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ దగ్గరికి వచ్చింది లేని చూసుకొని మనం ఏం చేయాలి, మూత పెట్టుకోవాలి. మూత పెట్టే వీడియో స్కిప్ అయింది, సారీ ఫ్రెండ్స్. చూడండి వీడియో చూపిస్తుంది, తీసాను మూత. ఆ మూత తీసాక చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నా పూరి కర్రీ అయిపోయిందని మీకు చూపిస్తున్నాను, ఎంతవరకు వచ్చిందని చూపిస్తున్నాను. అలాగే ఈ మాత్రం పలుచగా ఉంటేనే తర్వాత చెక్కబడుతుంది. పచ్చివాసన పోయిన తర్వాత ఆపేసుకుంటే స్టవ్ అయిపోయినట్టు చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.